మీరేదో గవర్నమెంట్ ఆఫీస్ కి ఏదో పని మీద వెళ్ళారా పని మీద వెళ్ళాను గవర్నమెంట్ ఆఫీస్ మీద ల్యాండ్ కోసం ఎంపి సార్ మీరు ఆ బిల్లు పెద్ద బిల్ల పట్టుకు పెట్టవలసింది ఎందుకంటే అచ్చినాడు బిల్లు పెద్దది పెట్టుకుని వెళ్ళమన్నాడు మీరు చిన్న బిల్ల పట్టుకుని కనబడలేదు కదా బిల్లలకి పసుపు బిల్లనే పసుపు బిల్లే పసుపు బిల్ కార్డు పెట్టుకొని వెళ్ళినా సార్ కనీసం మరీ కాదు కాదు మీకు పసుపు బిల్ల దగ్గర లేదనుకోండి పశు కొమ్ము కానీ పశువు డబ్బా కానీ పశువు దారం కానీ ఏది తీసుకెళ్ళిన పశువు కండి అంటే దారం కండి కానీ అంటే పశువు ఏదైనా వాళ్ళకి కనిపిస్తే నీకు తీసుకెళ్లి కుర్చీ చేసి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టి బాగుండమని అడిగి టీ చేస్తారు టీవ్వలేదా వేటి ఏం లేదా టోటల్ బాడీ మొత్తం పశువుతో కూర్చోండి పశువు కూర్చోని బిల్లు పెట్టుకొని కూర్చోండి మరి అది వచ్చిన్నాడు అలాగంటాడు బిల్ల పట్టుకెళ్ళండి మీకు కుర్చీ టీ ఇచ్చేసి బాగోనని అడుగుతాడు అడిగిన తర్వాత మీ పని కూడా అయిపోతుంది అని అలా చెప్పేస్తాడు అంబోద్డు అవును స్టేజ్ లో ఎక్కినంత మాత్రాన మాట్లాడిస్తే పని అయిపోతుంది చెప్పండి వచ్చినాడు అలాగే మరి చెప్పండి ఆ విధంగా

లేదు లే లేదు నువ్వు పొరపాటు ఇంకెక్కడికి వెళ్ళిపోయి ఉంటావు తెలియదు కానీ గవర్నమెంట్ మాత్రం నువ్వు పసుపు పెద్దది పెట్టుకోవాలి చాలా పెద్ద బిల్లు ఉండాలి లేదా పశువు కొమ్ము ఏదో పసు పసుపు డబ్బా ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి అంటే అది కనిపించాలి ఆ మటుకు నీకు కుర్చీ ముందు కుర్చీ వేస్తారు కుర్చీ వేస్తారు కుర్చీ వేసిన తర్వాత ముందు టీ చేస్తారు அதுவனோ முகர் அதிக்கலாம் என்ன போகி ஃபோன் செய்ய நான் நெம்பர் இவ்வளோ நேயலிக்கு ఆ నెంబర్ ఏమంటే ఆడ నెంబర్ ఇచ్చేస్తాను ఆడ ఆడు అమ్మ మనిషి అయితే ఆజన్ బా ఆంబోత్లకు పెద్దగా ఉంటాడు కానీ ఆంబోత్ కానీ విశ్వాసం ఉండదు కానీ వీడికి విశ్వాసం ఉండదు ఏం మాట్లాడాలో తెలియదు ఏం మాట్లాడతో తెలియదు వీడికి ఎవడు మినిస్టర్ పదవి ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు ఈ ప్రజల డబ్బు దోచుకోవడానికి అయితే పనికి వస్తారు కానీ వీళ్ళ పనికి మళ్ళీ మాట్లాడుతుంటాడు ఈ ఆంబోద్ గడికి మినిస్టర్ పదవి మహా ఇది ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఎవరికి ఇవ్వాలి ఎవరికి అదే మన శ్రీకాకుళం జిల్లాలో కోన రవికుమార్ గారికి ఇస్తే నేను అంటుంది ఎవరితో సంబంధం లేదు ఎవరితో నాకు అనవసరం ఉన్నది ఫ్రాక్ట్ చెప్తాను కోన రవికుమార్ గారికి ఆయన కానీ మినిస్టర్ పదవి ఇస్తే మినిస్టర్ పదవికి వండి తెచ్చిదురు మినిస్టర్ పదవి ఏంటి అంటే ఆ పదవికి గౌరవం ఉన్ను ఆయన మాట్లాడే విధానం బాగుంటుంది ఆయన వాక్చౌత్యం బాగుంటుంది ఆయన గలం బాగుంటది ఏదని చెప్తే చేసే వ్యక్తి కోన రవికుమార్ లేదు లేదు ఏ పని లేనప్పుడే ఆ ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఏం పని చేయించాలి మరి చంద్రబాబు నేను ఎందుకు ఇచ్చేస్తాడు ఆ కింజరప్ప ఫ్యామిలీకి అర్థం కాదు కానీ మన జిల్లాలో నాయకులు లేరా ఏంటి లేరా కింజరప్ప ఫ్యామిలీ కోన రవికుమార్ గారి దగ్గర దేనికి పనికి వస్తారు ఆయన మాట్లాడే వాక్చాతుర్యం ఉందా ఆయన మాట్లాడే ఆ విధానం ఉందా లేకపోతే ఆయన మాట తీర్లాగా ఆయన వీళ్ళు మాట్లాడగలరా ఏటి మాట ఆ నోటుకు వచ్చింది మాట్లాడతారు కింజరప్పలు ఆ దొంగలు ఆ దొంగలకి మంచి అచ్చినాడనే వాడికి అసలు ఏం తెలియదు ప్రజలు ఎక్కడ దోచుకుందామో దోచుకుందామో ప్రజల డబ్బు దోచుకుందామని చూస్తాడు తప్ప ఇంకేం తెలియదు అదే కోన రవికుమార్ గారు చూస్తే ఆ పదవికి వండి తెచ్చుతారు ఆయన పేరు పేరుతో మా కాలింగ్ కమ్యూనిటీ మొత్తం ఒక న్యాయం చేసినాడు కయూ అన్ని అన్ని కులాలకి దెబ్బ కొట్టేశారు అన్ని కులాలకి కింజరాపు దొంగల ఫ్యామిలీ ఏది చెప్తే చంద్రబాబు నాయుడు అదే చేశారు అదే చేసి అన్ని కులాలకి వెన్ను పొడి అన్ని అన్నీ కూడా లేదు లేదు ఈసారి వెళ్ళినప్పుడు పెద్ద పశువు బట్టలు వేసుకుని కాదు కానీ పశువు బిల్లు టబ్లెట్ పెట్టుకో పశువు బిల్లు కనిపించాలి వాళ్ళకి కనిపిస్తేనే నీకు కుర్చేసి తీయేస్తారు ఈ ఈ మెంటలో ఏం మాట్లాడతాడో అర్థం కాదు యామబోద అంటే అంతే ఆవిడ నా మాట్లాడుకుంటాడా అంటే అక్కడ గవర్నమెంట్ అధికారిని బెదిరిస్తున్నాడు ఇప్పుడు అదే అదే పసు బిల్లు పెట్టుకుని వీడి దగ్గరికి వెళ్ళు ఏదో పని కావాలని నీళ్ళు చేస్తాడే చూద్దాం ఒకసారి ఇది అదే పశు బిల్లు పెట్టుకుని కిందిరాపు దొంగల దగ్గరికి వెళ్ళు ఏదో పని మీద వెళ్ళు నీకు పని చేస్తారు కనీసం నీ వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వరు నీకు అవునండి అవును అదే అంటారు అంటారు ఒకటి ఉందిలే పాలి రావచ్చేసి అదే లేదు ఇంకోటి ఇదేదో ఉంది నాకు శాస్త్రం తెలియదు కానీ తప్పులు ఉన్నవారు తొండోపోతమ్ములు తప్పులు ఉన్నవారు తమ తప్పులు ఎరగరాడు ఈ దగ్గరికి వెళ్తే ఏ పని కాదు కానీ ఇంకొకరి దగ్గరికి వెళ్తే పని అవతూస్తాడు చూసేస్తాడు కనీసం మీరు దగ్గరికి వెళ్తే కనీసం నీకు తీ చక్క నీ తీయక్కర్లేదు నీళ్ళు కూడా ఇవ్వడు పెద్ద పసుపు పెట్టుకుని వెళ్ళు ఆడింటికి వెళ్ళు నీకు కనీసం సోడ్కోసం పలకరించుకో కనీసం నీకు అసలు లోన్ కె అపాయింట్మెంట్ కూడా ఇవ్వడాడు ఈ చెప్తుంట ఓకే బ్రదర్ బాగా నాకే ఫోన్ చేశావు చాలా థ్యాంక్ యూ చాలా సంతోషం వాక్సిద్యాన్ని మీరు రాసే దీన్ని మాట్లాడి ఆ విధంగా మరి సామాన్యుడిగా ఒక సామాన్యుడిగా సామాన్య ప్రజల కోసం పాటు పడాలి కదా అందుకే అందుకే ఉంటానండి ఓకే సార్ నా పేరు పోరాడు శ్రీనివాస తెలిసే ఉంటుంది మీకు అవును సార్ వచ్చింది నేను సామాన్యుని ఉత్తరాంధ్ర విప్లవ రైటర్ సోషల్ మీడియా దొమ్మున జర్నలిస్ట్ అంటాను అవును సార్ ఉంటానండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ